అందరికీ నమస్కారం. bvm Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు sakshi పేపర్ సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాం. ముందుగా చూస్తే భారత్పై ఇరవై ఐదు శాతం సుంకాల మోత మోగించిన డొనాల్డ్ ట్రంప్, వియత్నాంపై నలభై ఆరు పర్సెంట్, చైనాపై ముప్పై నాలుగు పర్సెంట్, యూకేపై టెన్ పర్సెంట్ టారిఫ్, అన్ని దేశాలతో ఆటోమొబైల్పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్. దీని ఒక దాని ఎగ్జాంపుల్ మనం తీసుకోవచ్చు. అంటే ఒక దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలంటే అధ్యక్షత ఏ విధంగా ఉండాలని చెప్పి మనం చూసుకోవచ్చు. ఆ డొనాల్డ్ ట్రంప్ గారు ఖచ్చితంగా అమెరికాకి ఎన్నికైనప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆ దేశ అభివృద్ధి కోసం ఏ విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, సంపదను ఏ విధంగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. మరి ఇట్లాంటి తరుణంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారత సంపదను తీసుకునేసి ట్రావెల్ రూపంలో అన్ని దేశాలకు పోవడం, తిరుక్కొని రావడం చేస్తున్నారు తప్ప ఎటువంటి పెట్టుబడులు తీసుకొని వస్తున్నారు, సంపదను ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారని చెప్పి మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక దేశ అభివృద్ధి నిజమైన నాయకుడి చేతిలో ఉంటుందనే ఉద్దేశాన్ని మనం ఈ కథనం ద్వారా చూసుకోవచ్చు. ఆయన ఎంపికైనప్పటి నుంచి ప్రతి దేశం పైన పన్ను వేస్తున్నారు. ప్రతి దేశానికి సంబంధించి వారి దేశం నుంచి సంబంధాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చూస్తున్నారు. అభివృద్ధి పదంలో అమెరికాని తీసుకెళ్ళడానికైతే చూస్తున్నారు. మరి ఇట్లాంటి తరుణంలో మోడీ గారు ఖచ్చితంగా ఇట్లాంటి కథనాలను ఆధారంగా తీసుకునేసి మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దేశ అభివృద్ధిని, దేశ సంపదని ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా చూసుకోవాలి అని చెప్పి చూడాలి. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థ పైన, పేదరికం పైన పూర్తి బాధ్యత తీసుకునేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశంలో జనాభాలో అత్యధికంగా రెండో స్థానంలో ఉంది. దాదాపుగా నూట యాభై కోట్లకి రీచ్ అయ్యేదానికైతే దగ్గరలో ఉన్నాం మనం. ఇట్లాంటి తరుణంలో పేదరికం అయితే చాలా అధిక స్థాయిలో ఉంది, నిరుద్యోగం ఇంకా అధిక స్థాయిలో ఉంది. కాబట్టి వీటి దృష్టిలో పెట్టుకునేసి ఏ విధంగా నిరుద్యోగ వ్యవస్థను పోగొట్టాలి, పేదరికం నుంచి ప్రజలను ఏ విధంగా బయట తీసుకురావాలని దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని ఏ విధంగా ముందుకెళ్ళ ముందుకెళ్తారు, ఎట్లా చూస్తారు మళ్ళీ చూసుకోవాలి. హద్దు మీరిన పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ భారత భూభాగంపై పాక్ సైన్యం కాల్పులు జరిపింది. అప్రమత్తమైన భారత సైన్యం గట్టిగా బదిలడంతో పాక్ సైన్యం తోక ముడిచింది. ఓకే, ఐక్యరా ఐక్యరాజ్య సమితి ఒప్పందం పైన పాకిస్తాన్, ఇండియా కూడా ఖచ్చితంగా ఒక ట్రాక్ లేకైతే వచ్చాయి. ఎందుకంటే కాశ్మీర్కి సంబంధించి దృష్టిలో పెట్టుకునేసి యుద్ధాన్ని నుంచి పూర్తిగా బయట వచ్చేసి స్నేహపూరితంగా ఉండాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పింది. మరి దాన్ని ఉల్లంఘిస్తూ ఈరోజు పాక్ సైన్యం కూడా భారత్ పైన కాల్పులు జరిగేదానికైతే ముందుకు వచ్చింది. మరి ఇది ఒక మంచి ప్రక్రియ అయితే కాదు. ఐక్యరాజ్య సమితిని ఉల్లంఘించింది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మన సైన్యాన్ని మనం ఇంకా గట్టిగా చేసుకోవాలి. వక్ఫ్ బిల్ పాస్, వాడి వేడి చర్చ అనంతరం సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం అనుకూలం.
రెండు వందల ఎనభై ఎనిమిది, వ్యతిరేకం రెండు వందల ముప్పై రెండు. ఈ వక్ఫ్ బిల్లు పైన ఇప్పటికే చాలా చోట్ల అయితే ఈ ముస్లిం ముస్లిం మైనారిటీస్ కావచ్చు, ఇంకా ఎంతో మంది కూడా వ్యతిరేకత కావచ్చు, అనుకూలత కావచ్చు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి తరుణంలో వక్ఫ్ బిల్ అయితే పాస్ అయింది. దీనికి అనుకూలంగా అయితే రెండు వందల ఎనభై ఎనిమిది మంది అయితే రావడం జరిగింది, వ్యతిరేకం రెండు వందల ముప్పై రెండు అయితే వచ్చారు. మరి అనుకూలం కంటే వ్యతిరేకత రెండు వందల ముప్పై రెండు వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ ప్రతిపాదన ఏంటి, దీనివల్ల జరిగే నష్టాలు ఏంటి, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల మధ్య ఒప్పందాన్ని ఏ విధంగా కుదుర్చుకోవాలి, ఐకమత్య భావాన్ని ఏ విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా పార్లమెంట్ మన లోక్సభ అయితే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వాళ్ళు ఏ విధంగా చెప్తారు, అసలు ఈ బిల్లు ఎందుకు పాస్ చేశారు, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని చెప్పేసి ఇప్పటికైనా ప్రభుత్వాల దృష్టి ప్రజలకు చేరవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి ఏం చేస్తారో చూడాలి. పరిధి దాటద్దు, పోలీసులను హెచ్చరించిన సర్వోన్నత న్యాయస్థానం. పౌరుల పరిధి దాటొచ్చేమో కానీ పోలీసులు దాటడానికి వీల్లేదు. పరిధి దాటినట్లు మా దృష్టికి వస్తే కఠిన చర్యలు తప్పవు. వ్యక్తులు సమాజం నమ్మకాన్ని మంచి మార్గంలో నడిపేలాగా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులది. కస్టడీ సమయాలతో వ్యక్తుల హక్కుల పరిరక్షణకు అన్ని చర్యలు తీసుకోండి. దేశంలో అన్ని రాష్ట్రాల డీజీపీలకి సుప్రీంకోర్టు ఆదేశం. ఓకే, సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల దే ఉన్నటువంటి డీజీపీలకి అయితే ఖచ్చితంగా ఒక సూచన అయితే ఇచ్చింది. ఎందుకంటే పోలీసులు పూర్తి స్థాయిలో చట్టపరంగా ముందుకెళ్లాలని, అదేవిధంగా ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో ఆ లా అండ్ ఆర్డర్ని పూర్తి స్థాయిలో కాపాడుకోవాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని కూడా ఈరోజు ఖచ్చితంగా వాళ్ళని అయితే హెచ్చరించింది. అదేవిధంగా కస్టడీ తీసుకున్నటువంటి ఎవరైతే ఉంటారో వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, ఈ చట్టాన్ని ఉల్లంఘించి మాట్లాడడం కానీ, లా అండ్ ఆర్డర్ని క్రాస్ చేయడం కానీ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సుప్రీంకోర్టు దృష్టికి వచ్చిందంటే ఖచ్చితంగా చర్యలు తీసుకున్న చెప్పడం జరిగింది. మరి దీని దృష్టిలో పెట్టుకునేసి రాబోయే రోజుల్లో ఈ రాజకీయ పార్టీలకు తొత్తులుగా కాకుండా ఏదైతే చట్టం ఉందో, ఏదైతే సిస్టమ్ ఉందో దాని ప్రకారం పోలీసులు నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ లా అండ్ ఆర్డర్ని కాపాడుకుంటూ ఏ విధంగా ముందుకెళ్తారో, ఈ సుప్రీంకోర్టు ఆదేశాలను ఏ విధంగా పట్టించుకుంటారో చూడాల్సిన అవసరం ఏదైనా ఉంది. ముస్లింలకు డోకా లేదు, బాబు డోకా. బిల్లులకు అనుకూలంగా ఓటేసి సవరణలంటూ లీకులు, వాటికి బీజేపీ ఆమోదం తమ విజయమని ప్రచారం. ఆ మూడు సత్తువ లేని సవరణలు అంటూ మైనార్టీల ఆగ్రహం. వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధం, అభ్యంతరాలు పట్టించుకోరా. ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరును ఉల్లంఘిస్తుంది. ముస్లింలకు అండగా ఉండేందుకు బిల్లును వ్యతిరేకిస్తున్నాం. లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. ఓకే, ఈ వక్ఫ్ బిల్లు సవరణకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు అయితే పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే చేసినట్లయితే కథనం రావడం జరిగింది. ఇది ఆర్టికల్ పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో ఉల్లంఘిస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే భారత రాజ్యాంగానికి సంబంధించి కొన్ని ఆర్టికల్స్, కొన్ని సెక్షన్స్, కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. వాటికి అనుగుణంగా నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని అయితే ఉల్లంఘించారని చెప్పేసి మిథున్ రెడ్డి గారు అయితే ఘాటుగా అయితే విమర్శించారు. మరి ఆయన విమర్శకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ ఆర్టికల్ నిజంగానే ఉల్లంఘించారా లేకపోతే లేదా అని చెప్పేసి కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఏం చేసినా కూడా ఇది వ్యక్తిగత నిర్ణయాలు కాదు, ఇది సామూహిక నిర్ణయాలు కాబట్టి ఈ రాజ్యాంగాన్ని బద్ధంగా ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మరి ఈ ఆర్టికల్కి సంబంధించి ఏ విధంగా బదిలిస్తారో చూడాలి.
భవ్యంగా కట్టబెట్టారు. నూట ఎనిమిది నూట నాలుగు నిర్వహణ కాంట్రాక్ట్ భవ్య హెల్త్ సర్వీస్కే అడ్డుగోలు నిబంధనలు అస్మదీయ సంస్థకు కాంట్రాక్టు, తెర వెనక చక్రం తిప్పిన కూటమి సర్కార్ పెద్దలు. ఏదైతే అత్యవసర సమయాల్లో ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఉపయోగించడానికి వచ్చినటువంటి వన్ నాట్ ఎయిట్కి సంబంధించి పూర్తిగా నిర్లక్ష్య వైఖరి అయితే ఏ ప్రభుత్వం వచ్చినా ఉందని చెప్పి మనందరికీ తెలిసిందే. ఎందుకంటే అత్యవసర సమయాల్లో ఆ వాహనాలకు సంబంధించి పూర్తిగా అందుబాటులోకి రాకపోవడం, అదే ఆ జరిగినటువంటి స్థలానికి వచ్చేదానికి పూర్తిగా టైం తీసుకోవడం కూడా మనం చూస్తున్నాం. అంటే అత్యవసరానికి ఉపయోగించుకోవాల్సినటువంటి వాహనాలను కూడా ఈ రాజకీయాల దృష్ట్యా దూరం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతో మంది అభాగ్యులు ఆ రోడ్డు పాలవుతున్నారు, రోడ్లు యాక్సిడెంట్ అయిపోయేసి ఉన్నటువంటి తరుణంలో కూడా ఆదుకోవాల్సినటువంటి ఈ ప్రభుత్వ సర్వీసులు పూర్తిగా విఫలమవుతున్నాయి. మరి ఇట్లాంటి తరుణంలో ఈ కూటమి సర్కార్ వచ్చేసి భవ్య హెల్త్ సర్వీస్కి అయితే దీన్ని పూర్తి స్థాయిలో కాంట్రాక్ట్ అయితే ఇచ్చారు. మరి కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత వారు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, వారు ఏ విధంగా ప్రజల ప్రాణాలను కాపాడతారని చెప్పేసి కూడా మనం రాబోయే రోజుల్లో చూడాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఈ వన్ నాట్ ఎయిట్ వాహనాలు అయితే విజయవాడలో భారీగా ఆ భారీ సభ అయితే కొన్ని వేల సంఖ్యలో అయితే ప్రారంభించారు తప్ప అది ప్రారంభానికి పరిమితమయ్యాయి, ప్రజల ప్రాణాలు కాపాడడానికి విఫలమయ్యాయని చెప్పి కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఇట్లాంటి తరుణంలో ఈ కూటమి సర్కార్ ఇప్పటికే ఆ ఈ భవ్య హెల్త్ సర్వీస్కి అయితే ఇచ్చారు. మరి వీరు ఏ విధంగా ముందుకెళ్తారు, ఈ సర్వీస్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, అత్యవసర సమయాల్లో ఖచ్చితంగా అంబులెన్స్లు వచ్చేదానికి ఆస్కారం చేస్తారా లేదని చెప్పేసి కూడా మనం చూడాలి. వీర విధేయులకే సిట్, రెడ్ కుట్రలే అమలు లక్ష్యం, దర్యాప్తు పేరుతో వేధింపులు, అక్రమ నిర్బంధనలు, బెదిరింపులు అత్యంత వివాదాస్పదంగా సిట్ తీరు. పచ్చ చొక్కాలు ధరించలేదు, అదొక్కటే తక్కువ, కాకీల దుస్తులు వేసుకున్నా కానీ రెడ్ బుక్ కుట్రలు అమలు చేయడంలో నాలుగాకులు ఎక్కువే చదివారు. ఈ చంద్రబాబు సర్కారు నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తీరు. వైఎస్ఆర్సీపీ హయాంలో మద్యం విధానంపై అక్రమ కేసులు వేధించేందుకు టీడీపీ కుట్ర, ప్రభుత్వం నియమించిన సిఐడి దర్యాప్తు బెడిసికొట్టిన సంగతి తెలిసిందే. కొండను తవ్వినప్పటికీ కనీసం ఎలకను కూడా పట్టలేకపోయే పోయారు, చేతులెత్తేశారు. దీంతో బరి తెగించి బెదిరింపులకు పాల్పడి అక్రమ కేసులతో వేధింపులుగా షిట్. అంటే ఏ ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి అధికారులు ఉండాలి, ఆ ప్రభుత్వాన్ని ఏ విధంగా నడిపించాలని చెప్పేసి మనం ఈ కథనంగా తీసుకోవచ్చు. ఎందుకంటే గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు చంద్రబాబు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కానీ అధికారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఈ అధికారుల్ని వాళ్ళు తొత్తులుగా పెట్టుకుని నడిపించడం అయితే చాలా తప్పు ఇది. ఎందుకంటే అధికారం వేరు, అధికారులు వేరు. పూర్తిగా ప్రజాపాలన చేయడానికి వచ్చారు వీళ్ళు. ప్రజాపాలన ఏ విధంగా చేయొచ్చు, ప్రజాపాలనకు సంబంధించి ఎటువంటి ఆకాంక్షలు పెట్టాలని చెప్పేసి అధికారులు ఉంటారు. మరి వారిని రాజకీయ పార్టీలో కలుపుకొని తొత్తులుగా మార్చుకుని నడిపించడం అయితే చాలా తప్పు. ఏదేమైనా కానీ పూర్తి స్థాయిలో అప్పుడు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, చేసినటువంటి తప్పుల్ని పూడ్చుకోవడానికి, అవతల పార్టీ వాళ్ళపై కక్ష పూర్తిగా నడుచుకోవడానికి ఈ విధంగా కుట్ర చేస్తామని చెప్పేసి అయితే కథనం రావడం జరిగింది. మరి పచ్చ చొక్కాలు వేసుకోలేదు కానీ వీళ్ళు ఖచ్చితంగా వచ్చినటువంటి పోలీసులు టీడీపీ వాళ్ళు అని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి రాజకీయ పార్టీలకు అనుగుణంగా ఈ అధికార యంత్రాంగం పనిచేయకూడదు. ఖచ్చితంగా ప్రజలకి సమకూర్చేలాగా, ప్రజా సమస్యలు తీసుకెళ్లేలాగా చూడాల్సిన బాధ్యత ఉంది. ప్రేమోన్మాది ఘాతకం, తల్లి కూతురుపై విచక్షణ రహితంగా కత్తితో దాడి, తల్లి అక్కడికక్కడ మృతి, కూతురి పరిస్థితి విషమం. కొద్ది రోజులుగా యువతకి వేధింపులు, పెళ్లి ఆలస్యం చేస్తున్నారని కక్ష కట్టి దారుణం. ఘటనపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయన్న వైఎస్ జగన్. మనం చూసుకోవచ్చు ఈ కథనం ఆధారంగా మన భారతదేశంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక విధంగా అమ్మాయిల పైన కావచ్చు, అమ్మాయిల పైన పూర్తి స్థాయిలో దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి కొన్ని చట్టాలు కూడా తీసుకొచ్చారు. నిర్భయ చట్టం కావచ్చు, దిశ యాక్ట్ కావచ్చు, చాలా తీసుకొని వచ్చారు. ఈ చట్టాలన్నీ ఖచ్చితంగా చూడడానికి, వినడానికి తప్ప పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్కి అయితే దూరం అయిపోయాయని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు దాదాపు తల్లిపైన దాడి చేసి ఆ తల్లి చనిపోయింది, అమ్మాయి పరిస్థితి విషమంగా ఉంది. మరి ఈ చట్టాలు నిజంగా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేస్తే ఇట్లాంటివన్నీ చేయాలంటేనే భయం పుట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇంత దర్జాగా అందరిపైన దాడి చేసుకుంటా పోతామంటే మనం చూసుకున్నట్లయితే ఈ ఓక్పా బిల్ కావచ్చు, అసెంబ్లీలో కోట్ల బిజినెస్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, చట్టాలు, బడ్జెట్లు ఇవి చూస్తామే తప్ప నిజంగా ప్రజా పాలన ఏ విధంగా చేసుకొని పోవాలి, ప్రజా సమస్యలపైన ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలను తీసుకొని వచ్చి ప్రజలు ఏ విధంగా ముందుకు నడిపించాలనే దానిపైన ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని మనము తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీలో రేప్ చేస్తే ఒక అమ్మాయి పైన, నిర్భయ అనే అమ్మాయి పైన నిర్భయ చట్టం తీసుకొని వచ్చారు. హైదరాబాద్లో దిశ అనే ఒక అమ్మాయి పైన రేప్ చేస్తే దిశ యాక్ట్ తీసుకొని వచ్చారు. అంటే ఏదైనా జరిగినప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వాలు స్పందిస్తాయే తప్ప ముందుగానే ఏ విధంగా కట్టడి చేయాలని చెప్పే దాంట్లో అయితే విఫలమవుతున్నామని మనం తెలుసుకోవచ్చు. మరి ఇట్లాంటి వాటిపైన మన సీఎం చంద్రబాబు గారు అయితే దిగ్బంధత చెందారంట. అంటే జరిగిన తర్వాత ఆయన పూర్తి స్థాయిలో జరిగారు. మరి దీనికి విమర్శగా వైఎస్ జగన్ గారు శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో క్షీణించాయని చెప్పి అయితే విమర్శించారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇట్లాంటివి జరగలేదా? అప్పుడు శాంతి భద్రతలు కూడా క్షీణించినట్లే కదా. అంటే ఈ విమర్శల పర్వం కంటిన్యూ చేసేదానికంటే పూర్తి స్థాయిలో ఒక నిర్దిష్టమైనటువంటి చట్టాలు తీసుకొని వచ్చి ప్రజలు నడిపించాల్సిన బాధ్యత నాయకులకు ఉంది. కాబట్టి ఈ విమర్శలు అంతా వదిలేసి ప్రజాపాలన వీళ్ళు ఏ విధంగా చేస్తారో చూడాలి. ఏదేమైనా కానీ ఇట్లాంటి వాటిపైన వెంటనే స్పాట్లో డిసిషన్ తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఘటన మనం చూసేదానికైతే ఆస్కారం ఉండదు. ఎంతో మంది ప్రాణాలు కాపాడడం కూడా చేసుకోవచ్చు. బర్డ్ ఫ్లూ కలకలం, కూటమి ప్రభుత్వం గందరగోళం. రెండు నెలలుగా ఎక్కడా లేదంటే అబద్ధపు ప్రకటనలు, ప్రభుత్వ శాఖల పరస్పర విరుద్ధ ప్రకటనలతో ప్రజల్లో భయాందోళనలు. గత నెల పదహైదున నరసరావుపేటకు చెందిన రెండేళ్ల చిన్నారి మృతి, నెలాఖరులో బర్డ్ ఫ్లూ నిర్ధారణ. ఇన్ఫ్లుయెన్జా హెచ్ వన్ ఎన్ వన్ గా సాక్షాత్తు ఎయిమ్స్ పూణే ల్యాబ్ ధృవీకరణ. రాష్ట్ర చరిత్రలో తొలిసారి వ్యక్తుల్లో బర్డ్ ఫ్లూ.
ఇదైతే ఏదైతే ఈ పౌల్ట్రీ ఫామ్కి సంబంధించి బ్లడ్ ఫ్లూ అయితే వచ్చిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈ sakshi కి సంబంధించిన కథనం అయితే పూర్తిగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చిందని చెప్పి మనం చూసుకున్నా కూడా, ఒకవేళ నిజంగానే బ్లడ్ ఫ్లూ అయితే ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంటే దాన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆరోగ్య శాఖ వెంటనే ఈ బ్లడ్ ఫ్లూ పైన ప్రత్యేక దృష్టి పెట్టి అది ఎక్కడైతే వ్యాప్తి చెందుతుందో అక్కడ పూర్తి టెస్టులు చేసి నిజంగానే వ్యాప్తి చెందుతుందంటే ఈ రాష్ట్రాన్ని మొత్తం అలర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీన్ని వాళ్ళు ఏ విధంగా తీసుకొని ఏ విధంగా ముందుకెళ్తారో చూడాలి. అదేవిధంగా గత నెల పదహైదున నరసరావుపేటకు చెందినటువంటి రెండేళ్ల చిన్నారి మృతి చెందిందని చెప్పి కూడా కథనం రావడం జరిగింది. మరి ఆ చిన్నారి మృతికి నిజంగానే ఈ బ్లడ్ ఫ్లూనే కారణమా లేకపోతే వేరే కారణాలు ఉన్నాయని చెప్పేసి ఒక ఆరోగ్య నివేదిక అయితే తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఆరోగ్య శాఖ ఏ విధంగా ముందుకెళ్తుంది, ఏ విధంగా ఈ బ్లడ్ ఫ్లూ వాళ్ళ వ్యాప్తి చెందడం కట్టడి చేస్తుందో చూడాలి మనం. సో sakshi కి సంబంధించి వార్తా కథనాలు చూసాం మనం. నెక్స్ట్ వార్తాకి సంబంధించి కథనాలు ఏమొచ్చినా చూద్దాం. ఓకే, వార్తకు సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినా చూద్దాం మనం. తిరుమలలో వంద పర్సెంట్ ప్రక్షాళన, ఏ స్థాయిలోనూ ఎవరికి మినహాయింపులు లేవు. అభివృద్ధి పనుల పేరుతో డబ్బు యథాచరిగా ఖర్చు చేయొద్దు. టీటీడీ టీటీడీలో మనం ధర్మకర్తలం, నియమాత్రం. అలిపిరిలో భక్తుల కోసం బేస్ క్యాంప్ నిర్మాణం, సీఎం చంద్రబాబు. ఓకే, ఈ కథనం మనం చూసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్కి అంతో ఇంతో చెప్పుకోవడానికి ఏదైనా ఉంది అంటే ఒక తిరుమల మాత్రమే. ఎందుకంటే ప్రపంచ దేశాలు సైతం తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. ఎంతో మంది కోట్ల రూపాయలు ఉండీల రూపంలో ఇస్తుంటారు. అదేవిధంగా అన్నదానానికి సంబంధించి ఇస్తుంటారు, ఆస్తులకు సంబంధించి ఇస్తుంటారు. సో ఈ విధంగా వచ్చేటువంటి సంపదని పూర్తి స్థాయిలో ఏదైతే ఆ దేవాలయం ఉందో, శ్రీవారు ఉన్నారో దానికి సంబంధించి మాత్రమే వాడుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికీ ఎన్ని కథనాలు వచ్చాయి. అయినా కూడా ప్రభుత్వాలు మారే కొద్దీ ఈ తిరుమల పైన ఎక్కువ మంది నాయకులు ఫోకస్ పెడతారు. ఎందుకంటే అక్కడ సంపద ఎక్కువ వస్తుందని, ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో, అడ్డుగోడలుగా దోచుకోవచ్చు అనే ఉద్దేశంతో నాయకులు ఎక్కువ మంది దృష్టి పెడతారు. మరి దీనికి సంబంధించి చంద్రబాబు గారు అయితే పూర్తి స్థాయి నివేదిక అయితే వచ్చినట్లు కథనం రావడం జరిగింది. తిరుమలలో వంద పర్సెంట్ ప్రక్షాళన, ఏ స్థాయిలోనూ ఎవరికి మినహాయింపులు లేవు. అంటే పూర్తిగా చూస్తే తిరుమలకు సంబంధించి మినహాయింపుల విషయంలో చంద్రబాబు గారు అయితే ఒక బేస్ మాట అయితే చెప్పారు. ఎవరికి మినహాయింపులు లేకుండా ప్రతి ఒక్కరు నిర్దిష్టంగా టీటీడీకి సంబంధించి రూల్స్ ఏ ఉన్నాయో ఆ విధంగా ముందుకెళ్ళాలైతే చెప్పడం జరిగింది. అభివృద్ధి పేరుతో డబ్బులు యథాచగా ఖర్చు పెట్టడానికి వీలు లేదు. ఏం చేసినా కూడా టీటీడీకి సంబంధించి పూర్తి స్థాయిలో వెళ్ళాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇట్లాంటి తరుణంలో ఈ టీడీకి వచ్చే సంపదను దృష్టిలో పెట్టుకునేసి ప్రపంచ దేశాల్లో ఏదైతే శ్రీవారి పైనటువంటి నమ్మకాన్ని పూర్తిగా కనీసం ప్రపంచ దేశాలు చెప్పకపోయినా కూడా మన భారతదేశం మొత్తమైనా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన భారతదేశం మొత్తం ఈ తిరుమల చరిత్రకు సంబంధించి పూర్తిగా ఇప్పటికే చంద్రబాబు గారు చెప్పారు, రాష్ట్రంలో మన దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో రాజధానిలో శ్రీవారి ఆలయం ఖచ్చితంగా నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. శ్రీవారి ఆలయం నిర్మించి ఏ విధంగా నిర్మిస్తారు, అది ఎట్లా ముందుకు తీసుకెళ్తారో చూడాలి. అదేవిధంగా ఏదైతే మన మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గుడికి సంబంధించి కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం టీడీపీ పైన ఉంది. గాలికి ఎగిరిన super six, super seven, red book రాజ్యాంగం అరాచకాలకు భయపడం పార్టీ నేతలతో మాజీ సీఎం చంద్ మాజీ సీఎం జగన్. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎక్కడో ఒక చోట ఏదో విధంగా ఈ కూటమి కూటమి పైన విమర్శలు చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే పులివెందుల్లో గెలిచి గౌరవప్రదంగా ఒక ఎమ్మెల్యే క్యాడర్లో ఉన్నటువంటి ఆయన ఈ విధమైన విమర్శలు అసెంబ్లీకి వెళ్ళి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రజా సమస్యలపైన మాట్లాడడానికి ప్రత్యేక హోదా అవసరం లేదు, అదేవిధంగా ప్రతిపక్ష హోదా ఇంకా అవసరం లేదు. పూర్తిగా ఆయన ప్రతిపక్ష హోదా అనే ఒక పేరుతో అసెంబ్లీకి వెళ్ళడం మానేసి ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టుకోవడం, మాట్లాడడం అయితే పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అని అనుకోవచ్చు. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చినా కూడా అసెంబ్లీకి వెళ్ళే అధికారం ఆయనకు ఉంది కాబట్టి అసెంబ్లీకి వెళ్ళేసి అక్కడ ప్రజా సమస్యల పైన, పాలన పైన ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా చేస్తున్నారు, అసలు ఈ రెడ్ బుక్ సారాంశం ఏంటి అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడితే పూర్తి స్థాయిలో ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఏదేమైనా కానీ పూర్తిగా కూటమి కూటమి అయిన విమర్శల పర్వం అయితే ఆయన గుప్పిస్తూనే ఉన్నారు ఎక్కడో ఒక చోట. ఈ సూపర్ సిక్స్ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయింది కూడా చెప్తున్నారు. మరి సూపర్ సిక్స్ సంబంధించి ఇప్పటికే చూసుకోవచ్చు, గడుస్తున్న సంవత్సరం కొద్దీ ఇప్పటికే ఆ మహిళలకి ఫ్రీ బస్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, రైతులకు సంబంధించి పథకాలు కావచ్చు, పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేయడంలో కూటమి ప్రభుత్వం ఒక స్టెప్ వెనకైతే వచ్చిందని చెప్పి మనకు తెలుస్తూనే ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో సాక్షాత్తు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, మేము చెప్పేదేమో చెప్పాం కానీ వీటిని ఇంప్లిమెంటేషన్ చేయాలంటే కష్టంగా ఉంది, డబ్బులు రావడం లేదని చెప్పారు. మరి అప్పులు చేసి ఇది ఖచ్చితంగా నిర్వహించాలని చెప్తున్నారు. మరి అప్పులు చేసి నిర్వహిస్తే ఆ అప్పులు భారం అంతా ప్రజలపైన పడుతుంది. ఈ ప్రజలు ఇప్పటికే పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో లేక ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా నిరుద్యోగాన్ని అయితే చూసుకున్నారు, పేదరికాన్ని చూస్తున్నారు. ఇట్లాంటి తరుణంలో ఈ భారాలను మోపేదానికంటే పెట్టుబడులు తీసుకోవాల్సిన అవసరం ఎంతనా ఉంది, అమరావతిని డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఇంకా ఉంది. కాబట్టి ఆయన విమర్శలను పూర్తిగా ఏదైతే జగన్ గారు చెప్పారో ఇది ఫెయిల్యూర్ అయిపోయిందని చెప్పేసి ఆ విమర్శను తీసుకునేసి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది, ఇప్పటికైనా ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తుందో లేదో చూడాలి. ఇంటి వద్దకే నలభై ఆరు రకాల వైద్య పరీక్షలు, ప్రజా ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రభుత్వ వినూత్న నిర్ణయం, నూట నాలుగు నూట ఎనిమిది సేవలకు కొత్త సర్వీస్ ప్రొవైడర్.
ఇది మనం చూసుకోవచ్చు. ఆ ప్రభుత్వానికి సంబంధించి ఇంటి వద్దకే నలభై ఆరు రకాల వైద్య పరీక్షలు చేసేదానికైతే ప్రభుత్వాలు అయితే ముందుకు తీసుకొని వస్తున్నాయి. మరి నిజంగానే ఈ రోజు చూస్తే మనము ఈ ప్రభుత్వ వైద్యశాలలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా ప్రజలకు ఉపయోగపడే రకంగా ఉన్నాయా, ఒక క్వశ్చన్ మార్క్ మనం వేసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ వైద్యశాలలు ఉన్నటువంటి వాటిపైనటువంటి నమ్మకం కంటే ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ ప్రజలు ఈరోజు నమ్మే పరిస్థితి ఉంది. దానికి కారణం ఏమంటే నిర్లక్ష్య వైఖరి, మెడికల్ మాఫియా. ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి హాస్పిటల్ ఉన్నాయో అక్కడ పూర్తి ప్రజా సమస్యలపైన, ప్రజా ఆరోగ్యాలపైన వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా మనం ఎన్నో కథనాలు చూసాం. మరి ఇట్లాంటి తరుణంలో ఇంటి వద్దకే నలభై ఆరు రకాల వైద్య పరీక్షలు చేయిస్తే ఎవరికి ఏం లాభం? ప్రైవేటీకరణ డెవలప్మెంట్ చేసుకుంటా ఈ ప్రభుత్వాన్ని తొక్కేస్తున్నటువంటి ఇట్లాంటి తరుణంలో ఇంటి వద్ద నలభై ఏడు టెస్టులు చేస్తే ఏమి, పది టెస్టులు చేస్తే ఏమి, ఇరవై టెస్టులు చేస్తే ఏమి? ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే ముఖ్యంగా కావాల్సింది ప్రజలకి ఏదంటే విద్య, వైద్యం. మరి విద్యలో ఎట్లా ప్రైవేటీకరణ చేసినారు, అది ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయిపోయింది. మరి వైద్యానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అది కూడా సేమ్ అట్లే అయింది. ఎందుకంటే ఈరోజు చూస్తే కొన్ని లక్షల ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఉన్నాయి. మరి ప్రభుత్వ హాస్పిటల్లో పూర్తిగా వైద్యాన్ని అందిస్తే ప్రజలు ఎందుకు వెళ్తారు ప్రైవేట్ హాస్పిటల్కి? మరి ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా నూట నాలుగు నూట ఎనిమిది సేవలు కూడా కొత్త సర్వీస్ మనం ఇదివరకు చెప్పుకున్నట్లు కూడా వారికి ఇచ్చారని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ రెండిట్లో విద్యలో వైద్యంలో ఈ ప్రభుత్వాలన్నీ ఫెయిల్యూర్ అయితేనే వస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛమైనటువంటి వైద్యాన్ని అందించే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేక వసతులు కల్పించి ప్రజలకు పూర్తి ఆరోగ్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఇకనైనా మేలుకునేసి ప్రజలకి ఏమి ఇస్తాయో చూడాలి. ఐదుగురు ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలికి ఎంపికైన ఐదుగురు శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు, బిటి నాయుడు, కొణిదెల నాగేంద్రబాబు, పేరుబత్తుల రాజశేఖర్, అలపాటి రాజేంద్ర ప్రసాద్లు బుధవారం రాష్ట్ర అసెంబ్లీ భవనంలో చైర్మన్ ఛాంబర్లో రాష్ట్ర శాసన మండలి అధ్యక్షులు కొయ్యి మోసిక్ రాజు సభ్యులచే శాసన మండలి సభ్యులుగా ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu, assembly secretary general Suryadevara Prasanna Kumar, ఉప కార్యదర్శి రాజ్ కుమార్, ఇతర అధికారులు, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఏదైతే కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం అయితే నేను జరిగింది. పూర్తిగా దీనికి సంబంధించి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత వారి బాధ్యతలను వాళ్ళు ఏ విధంగా నిర్వర్తిస్తారు, ఎమ్మెల్సీ హోదాలో ఉన్నటువంటి వారు ఆ పార్టీల పరంగా పనిచేస్తారా లేకపోతే ప్రజా సమస్యల పైన పనిచేస్తారా, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చూడాలి మనం. ఎందుకంటే ఎమ్మెల్సీ కేడర్కి సంబంధించి పూర్తిగా ప్రజా సమస్యలపైన గొంతెత్తి మాట్లాడడానికి వాళ్ళకి హక్కు ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారా లేకపోతే వాళ్ళ పార్టీలకు సంబంధించి మాట్లాడతారని చెప్పి చూడాలి. ఏదేమైనా కూడా ప్రమాణ స్వీకారం అయితే చేశారు, మరి పరిపాలన ఏ విధంగా చేస్తారో చూడాలి.
ఎన్డీయూ వాహనాల కొనుగోలులో భారీ స్కామ్, గత ప్రభుత్వ హయాంలో జరిగిన భారీ కుంభకోణం, ప్రమాణాలకు అనుగుణంగా వాహనాలు లేవు, మంత్రి నాదెండ్ల. వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఎన్డీయూ వాహనాల కొనుగోలు పెద్ద కుంభకోణం చోటు చేసుకుందని, ఆయా సంస్థల ప్రమాణాలకు అనుగుణంగా వాహనాలు లేవని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గత ప్రభుత్వం తెచ్చిన ఈ వ్యవస్థ కారణంగా రాష్ట్రంలో పేదల బియ్యం ఎటు వెళ్తుందో, ఎంత వెళ్తుందో లెక్క తెలియని పరిస్థితి ఉందన్నారు. రేషన్ మాఫియాకు ఇదే ప్రధాన కారణమని వివరించారు. అక్రమాలకు జరుపుతున్నాయని తెలిపారు. ఎలాంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో వైకాపా హయాంలో ఒప్పందాలే కారణమని, ఇప్పటికి ఒక్కొక్క వాహనం నెలకు ఇరవై ఏడు వేలు చెల్లిస్తున్నామని ఆయన ధ్వజమెత్తారు. బుధవారం సచివాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. రేషన్ కార్డులు ఈ ఈకేవైసీ ప్రక్రియ ఏప్రిల్ నెలాఖరుకు పూర్తవుతుందని, ఆ తర్వాత క్యూఆర్ కోడ్, ఏటీఎం కార్డు తరహాలో కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులపై అప్పటి సీఎం జగన్ ఫోటో వేసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చే కార్డుపై సీఎం, ఇతర ఫోటోలు లేవని ఉండవని ఆయన చెప్పారు. పొరుగు సేవలు ఉద్యోగులు రేషన్ కార్డుల వ్యవహారంపై మంత్రివర్గ సమావేశం చర్చించామని, దీనిపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్లో వైకాపా ప్రభుత్వంలో ఇరవై తొమ్మిది లక్షల టన్నుల ధాన్యం మాత్రమే సేకరించగా కూటమి ప్రభుత్వం హయాంలో ఎక్కువ చేశామని చెప్పారు. ఓకే, ఇది మనం చూసుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ బియ్యం సరఫరా చేయడానికి ఇచ్చిన వాహనాలకు సంబంధించి పూర్తిగా భారీ స్కామ్ జరిగిందని చెప్పి ఈ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే చెప్పారు. ఇప్పటికి కూడా ఆ వాహనాలకు సంబంధించి ప్రతి నెల మేము ఇరవై ఏడు వేల రూపాయలు చెల్లిస్తున్నామని చెప్పి చెప్పారు. మరి అంత స్కామ్ జరిగినప్పుడు ఆ వాహనాలు కంటిన్యూ చేయడం ఎందుకు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెచ్చినటువంటి ఆ వాహనాలు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ ఎందుకు చేయాలి? ఈ ఇరవై ఏడు వేల రూపాయలు ఎందుకు కట్టాలి నెల నెల? మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇంటి వద్దకే రేషన్ బియ్యం ఇస్తామని చెప్పి చెప్పారు. అది మంచిదో చెడుదో పక్కలో పెడితే ఏ విధంగా ఇస్తారు, ఏ బియ్యం ఇస్తారు, ఎట్లా ఇస్తారని చెప్పి మనం చూసుకోవాలి. మరి ఆ వాహనాలు కొనుగోలుకు సంబంధించి అక్రమాలు జరిగినప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఆ వాహనాలు వెంటనే ఆపేసి పూర్తిగా మరి నిజాయితీగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లి ఇంటి వద్దకు బియ్యం వేసని చెప్పి కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయన చెప్పిన ప్రకారం నిజంగా అవినీతి జరిగింటే దానిపైన ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొని వచ్చి ఉన్నటువంటి దర్యాప్తు చేసి అవినీతి పైన పూర్తిగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రేషన్ కార్డును కూడా రాబోయే రోజుల్లో ఈకేవైసీ పూర్తయిన తర్వాత ఏటీఎం కార్డు తరప తరహాలో ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి క్యూఆర్ కోడ్ ఏటీఎం ఏటీఎం తరహాలో ఇచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎవరు ఉపయోగించుకోవాలి, ఆ కుటుంబ సభ్యులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ ఏటీఎం కార్డు ఏ విధంగా ఉపయోగపడుతుందనే విధంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏదేమైనా టెక్నాలజీ డెవలప్మెంట్ తరుణంలో ఈ విధంగా మార్పులు చేస్తే కూడా చాలా మంచిది. కానీ ఆ మార్పులు పూర్తి స్థాయిలో ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా లేకుండా ఖచ్చితంగా ప్రజా మంచి పాలన ఉండేలాగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి కూటమి ప్రభుత్వం ఈ మంత్రి శాఖ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చూడాలి. అదేవిధంగా పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్కి సంబంధించి కూడా వైసీపీ హయాంలో ఇరవై తొమ్మిది లక్షల టన్నుల ధాన్యం మాత్రమే సేకరించారని చెప్పి చెప్పారు. మరి దానికన్నా వీరు ఎక్కువ చేశామని చెప్తున్నారు. మరి ఆలోచించుకోవాలి, రైతులు ధాన్యం పండించాలంటే ప్రభుత్వం నుంచి సహకారం ఉండాలి. ఇప్పటికే ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ప్రభుత్వ సహకారం లేకన్నా. మరి ఇట్లాంటి తరుణంలో ఈ ప్రభుత్వం వచ్చే విమర్శలకే కాకుండా నిజంగా రైతులను ఆదుకునే ప్రక్రియలో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎక్కువ ధాన్యం సేకరించామని చెప్తున్నారు. మరి ధాన్యం ఎక్కువ సేకరించాలంటే రైతులు ఏ విధంగా కష్టపడి ఉంటారు, ఆ రైతులకు సంబంధించి ఏ విధంగా ఉంటుందని చెప్పి చూడాలి. ఏదేమైనా కానీ ఈ టెక్నాలజీ పరంగా ముందుకెళ్తున్నారు. దీన్ని ఒక అభినందనీయంగా చూసుకునేసి పక్కదారి బట్ట చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చూడాలి. ఓకే వ్యూవర్స్, ఈరోజు sakshi వార్తకు సంబంధించిన వార్తా కథనాల విశ్లేషణ చేయడం జరిగింది. రోజుగా చెప్తున్నట్లే కూడా చెప్తున్నాం, ఎందుకంటే మా bvm andhrapradesh ఛానల్ని చాలా మంది చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి మీ సహకారం మాకు కావాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మేము ఏ విధంగా చేస్తున్నాం, ఏ విధంగా చేయాలి, రాబోయే రోజుల్లో ఏ సమస్యలపైన మాట్లాడాలని చెప్పేసి మీ సూచనలు మాకు ఇచ్చారంటే ఖచ్చితంగా మా ఛానల్లో దాన్ని టెలికాస్ట్ చేయడానికి అయితే మేమైతే ముందుకు వస్తాం. అందరికీ నమస్తే.